Ready sir.
Prathipadu నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి శుభాకాంక్షల సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి అందుతున్నందుకు ప్రతి కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు, మరి అదేవిధంగా ప్రభుత్వం పట్ల విశ్వాసము. ఇటీవలే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టినప్పుడు దాదాపుగా ఈ నియోజకవర్గంలో 91% కుటుంబాలు తెలుగుదేశానికి మద్దతు తెలపడం అనేది ఒక అపూర్వమైనటువంటి విజయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే పండగ సందర్భంగా నాలుగు మంచి మాటలు మనం మాట్లాడుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం పెన్షన్లు కానీ, అదేవిధంగా 3 సిలిండర్ల విషయంలో కానీ, నిన్న జరిపినటువంటి ఆర్టీసీ ఉచిత ప్రయాణం కానీ, రైతులకు అందించినటువంటి అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనంలో పిల్లల చదువులకు సంబంధించిన సహాయం కానీ, వీటితో పాటు రైతాంగాన్ని ఆదుకోవాలని మరి రైతాంగానికి ఏదైతే హామీ ఇచ్చాడో గుంటూరు ఛానల్ కావచ్చు, లేదా రైతులు పంట కొనుగోలు విషయంలో తీసుకునేటటువంటి జాగ్రత్తలు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా రైతాంగాన్ని ఆదుకోవడానికి, ఎందుకంటే పత్తిపాడు నియోజకవర్గం అంటే రైతాంగంతో కూడిన నియోజకవర్గం. సో పత్తిపాడును అభివృద్ధి చేయాలంటే ఫస్ట్ రైతు కుటుంబాలను అభివృద్ధి చేయాలి. కాబట్టి రైతు కుటుంబం ద్వారానే పత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధిలోకి వస్తుందన్న నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు విశ్వసించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు రైతాంగానికి సహాయ సందర్భాలుగా చేయడం మనందరికీ ఆనందదాయకం. మరి వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ పండుగ సందర్భంగా అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని కోరుతున్నాను.